New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు నిపుణులు, శ్రీ విద్యా ఉపాసకులు జయప్రద మేడం గారు. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం, ప్రస్తుతం వచ్చేసి మహాలయ పక్షాలు జరుగుతున్నాయి. సో అసలు మహాలయ పక్షాల్లో మనం అంటే దాని ప్రత్యేకత ఏంటి, అలానే ఏంటంటే మనకి ముఖ్యంగా వచ్చేసి రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ మనకి అసలు పితృదోషాలు ఉన్నాయని ఎలా తెలుస్తుంది? ఏ ఏ సమస్యలు ఉంటే కనుక మనకి పితృదోషాల కింద కన్సిడర్ చేసుకోవచ్చు? అట్లానే ఈ మహాలయ పక్షాల్లో కనుక మనం గోకర్ణ విశిష్టత గురించి ఒకసారి తెలియజేయండి మేడం. గోకర్ణలోని ఎందుకు పితృపక్షాలు అనేవి పెట్టాలంటారు? వీటి గురించి క్లియర్గా మన ప్రేక్షకులకి తెలియజేయండి మేడం.
తప్పకుండా. మహాలయ అమావాస్య రోజున చేసిన కార్యక్రమం అంటే పితృ కార్యక్రమాలు అంటే ఏంటంటే, మనము ఈ భూమి మీద జన్మ తీసుకున్నందుకు మన పెద్దవాళ్ళకి కృతజ్ఞత భావం తెలిపడానికి చేసే కార్యక్రమం.
ఓకే.
అంటే మనం ఒక ఇంట్లో పుట్టాం, ఆ ఇంట్లో ఒక పేరు ప్రఖ్యాతులు ఉంటాయి, ఆ వంశంలో పుట్టాము. ఈ వంశంలో ఎప్పుడైతే పుట్టామో దానికి తగ్గట్టు మన పరిహారం ఏంటంటే వాళ్ళకి కృతజ్ఞత భావం చూపించడం.
ఓకే.
మమ్మల్ని అనుగ్రహించారు అని చెప్పేసి. వాళ్ళు ఎంతోమంది చాలా పెద్ద పెద్ద హై లెవెల్ ఉండొచ్చు, లేదా మాకు ఇలాంటి జీవితం ఇచ్చారు, మా అమ్మ నాన్న మాకు సంపాదించారు అనుకోవచ్చు. ఏదైనా సరే ఒక మానవ జన్మ కలిగింది మనకి, మాట్లాడే శక్తి వచ్చింది ఏంటి, సంపాదించుకునే శక్తి ఉంది ఏంటి, కాళ్ళు చేతులు మంచిగా పనిచేస్తున్నాయి అంటే మనం పెద్దవాళ్ళకి కృతజ్ఞత భావం తెలపాలి.
ఓకే.
ఇక ఆ ఆస్తి, ధనము, డబ్బు, ఐశ్వర్యం అనేది మనం తెచ్చుకునేవి కదా. అంటే మనకు అదృష్టం ఉంటే అవి వస్తాయి. మన గత జన్మ చేసుకున్న పాపం, పుణ్యం ఈ రెండు కలిపి ఒక జన్మ తీసుకుంటాం. ఆ జన్మ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ పాప పుణ్యాలు దాని ప్రకారం వీళ్ళు ఏ ఇంట్లో పుడతారు అనేది రాసి పెడతారు.
ఓకే.
సో అందుకని పెద్దవాళ్ళని మాకేమి ఇవ్వలేదు, మీరు మాకేమి చేయలేదు అని అనకూడదు. ఎందుకంటే మనం వాళ్ళు ఏమి ఇవ్వలేదు చేయలేని కాదు, మనం ఇలా పుట్టాలని పైవాడు నిర్ణయించాడు, అందుకే వచ్చాం.
ఓకే.
ఏం తప్పులు చేసామో, ఏ దోషాలు చేసామో ఇవాళ కొంచెం కష్టాలు అనిపిస్తున్నాం, ఏదో బాధపడుతున్నాం, మానసికమైన బాధ, ఆర్థికపరమైన బాధ, ఏదో ఒకటి పడుతున్నాం. ఈ బాధ నుంచి బయటపడడానికి, విముక్తి అవ్వడానికి పితృపక్షాలని చెప్పి ఈ మహాలయ అమావాస్య రోజు చేసే కార్యక్రమం ఏదైతే ఉందో అది మనం విముక్తిగా ఉండడానికి, అంటే విముక్తిలో రేపు రోజున మనం మళ్ళీ జన్మలో ఇంకొక జన్మ మనం బాధపడకుండా ఉండడానికి కోసం చేసేది.
ఓకే. ఓకే.
లేదు ఇవాళ అదృష్టంగా బతుకుతున్నాం, చాలా అదృష్టం, బాగా డబ్బు ఉంది, విపరీతమైన డబ్బు ఉంది, విపరీతమైన ధార్మికమైన కార్యక్రమాలు చేస్తున్నాం, చాలా పుణ్యమైన కార్యక్రమాలు చేస్తున్నాం, అందరితో మంచిగా మాట్లాడుతున్నాం. ఈ అదృష్ట భాగ్యాన్ని ఇచ్చింది కూడా పెద్దవాళ్లే కదా.
గత జన్మ చేసుకున్న పుణ్యం, మళ్ళీ జన్మ కూడా ఇలాగే ఉండాలని చెప్పి చేసుకునే కృతజ్ఞత భావం కూడా పితృపక్షాల్లో చేసే కార్యక్రమాలు.
ఓకే. అది ఈ 15 రోజులే ఎందుకు ఆ ప్రత్యేకత మేడం? అంటే విడిగా ఎప్పుడైనా చేయొచ్చు అంటారా, లేకపోతే ఇప్పుడు చేస్తేనే ఆ ఫలితం దక్కుతుందంటారా?
మనకి రెండు ఆయనాలు అంటారు, దక్షిణాయనం, ఉత్తరాయణం.
ఓకే.
ఉత్తరాయణం అనేది 6 నెలలు ఉంటుంది సంవత్సరంలో.
ఓకే.
ఈ 6 నెలలు దేవతల ఒక లోకం, అంటే దేవతల ఒక అనుగ్రహం, అంటే దేవతలందరూ భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. మనం ఏదైనా కోరితే ఆ వరం అందుతుంది.
ఓకే.
సో ఈ ఉత్తరాయణం ప్రారంభం అనేది ఎప్పుడు కూడా ఏంటంటే మన జనవరి 14 నుంచి ప్రారంభం అవుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలం అంటాం.
ఓకే.
సో సంక్రాంతి పండుగ చేసుకుంటాం కదా, పెద్దవాళ్ళు అందరూ బట్టలు పెట్టి దండం పెట్టుకుంటాం.
అవును.
సో ఆ దక్షిణాయనం పూర్తి ఉత్తరాయణం ప్రారంభమైనప్పుడు దేవతలు అందరూ ఉంటారు. సో అందుకని అప్పుడు మనం ఏం చేస్తాం, పెళ్ళిళ్ళు, కార్యక్రమాలు, శంకుస్థాపనలు, గృహప్రవేశాలు ఇవన్నీ చేస్తాం.
అవును. అవును.
ఎప్పుడు దాకా అంటే ఆషాఢ మాసం వచ్చే వరకు.
ఓకే.
ఎప్పుడైతే ఆషాఢ మాసం తొలి ఏకాదశి దాటిపోతుందో అక్కడి నుంచి కొంచెం మనకి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఇక్కడి నుంచి దక్షిణాయనం ఎప్పుడైతే మనకు ప్రారంభం అవుతుందో ఇక్కడి నుంచి పెద్దవాళ్ళు అంటే మనకి జన్మ ఇచ్చిన వాళ్ళు, వాళ్ళకి జన్మ ఇచ్చిన వాళ్ళు, ఆ వాళ్ళకి జన్మ ఇచ్చిన వాళ్ళు అందరినీ పితృదేవతలు అంటాం.
ఓకే.
ఎవరైతే చనిపోతారో వాళ్ళని పితృదేవతల కింద వస్తారు. సో ఈ పితృదేవతల్లో ఎవరైతే మారారో వాళ్ళకి కొన్ని కోరికలు ఉంటాయి.
ఓకే.
సో అకాల మరణాలు చెందొచ్చు, లేకపోతే వాళ్ళు కాలం ముక్తి వచ్చి చనిపోవచ్చు. వీళ్ళని తలుచుకొని వాళ్ళకి ఒక తిలతర్పణాలు వదలాలి.
ఓకే.
ఈ తిలతర్పణాలు వదలడానికి వాళ్ళకి ఒక రోజు దక్షిణాయనం అంతా పితృదేవతల కాలం. సో మనకి ఆషాఢ మాసం నుంచి అన్నీ కూడా దానాలు ధర్మాలు ఎక్కువగా వస్తాయి.
ఆహా! ఓకే.
ఎందుకు? ఆషాఢ మాసంలో తర్వాత శ్రావణ మాసంలో నోములు అని చెప్పి పూజలు చేస్తాం, వ్రతాలు చేస్తాం, అందరిని పిలిచి తాంబూలాలు, చీర, వాయినం ఇస్తాం, పండు తాంబూలం, పూ తాంబూలం అని అన్ని తాంబూలాలు అన్నీ ఇస్తాం కదా వాళ్ళకి.
వాయినం ఇస్తాం. అవును.
ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఏదైనా తెలిసి తెలియక చేసిన తప్పులు, కర్మలు ఏవైతే ఉన్నాయో అవి నివృత్తి అవ్వడానికి కోసం ఈ దక్షిణాయనంలో నోములన్నీ చేస్తుంటారు.
ఆహా! Okay ma'am.
ఇలా చేసుకుంటూ వెళ్ళేది భాద్రపద మాసంలో. భాద్రపద మాసం పితృదేవతలకి కార్యక్రమం చేసుకోవడానికి అవకాశం అంటారు. సో ఒక్కొక్క పౌర్ణమికి ఒక్కొక్క నక్షత్రం, అది మీకు సపరేట్ సిరీస్లో చెప్తాను మీకు.
ఆహా! Okay ma'am.
మనం మహాలయంలోనే అన్ని చెప్తే పాపం అర్థం అవుతుంది కదా, అందుకని తర్వాత చెప్తాం.
అవును.
సో ఈ భాద్రపద మాసంలో ఎప్పుడైతే పాడ్యం నుంచి పౌర్ణమి వరకు మనం అన్ని కార్యక్రమాలు, గణపతి నవరాత్రులు, ఉత్సవాలు వేడుకగా చేసుకుంటాం.
అవును.
అయిపోగానే ఈ పితృపక్షాల కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి.
ఓకే.
15 రోజులు మాత్రమే ఉంటాయి. ఇవి చాలా అమూల్యమైన రోజులు.
ఆహా! ఓకే.
ఎంత అమూల్యమైన రోజులు అంటే పాడ్యం నుంచి అమావాస్య వరకు ప్రతిరోజు పితృదేవతలు మన గుమ్మంలో వస్తారు.
ఆ!
మనకి కళ్ళకి చూసే శక్తి లేదు కనుక మనం చూడలేం.
ఓకే. ఓకే. ఆ!
వాళ్ళు వాళ్ళు భూలోక సంచారంలో వాళ్ళ వాళ్ళ దగ్గరికి వస్తారు.
ఆ! ఓకే.
వచ్చిన వాళ్ళకి కాస్త తిలతర్పణాలు, అపరాహ్న వేళ అంటారు.
ఆ!
సో అపరాహ్న కాలంలో ఏంటి, బ్రాహ్మలు అయితే తర్పణాలు వదులుతారు ఖచ్చితంగా.
ఓకే. ఓకే.
మామూలుగా మిగతా వాళ్ళందరూ ఏంటంటే ఆ టైంలో ఎవరికైనా అంత అన్నం పెట్టాలి, ఎవరికైనా సరే.
ఆహా! ఓకే.
ఆ టైంలో తలుపు కొట్టారు, అది గ్యాస్ ఇచ్చే అబ్బాయి అవ్వచ్చు, ఏదో కొరియర్ అబ్బాయి అవ్వచ్చు.
ఆ! ఓకే.
ఆ టైం బెల్ కొట్టారంటే ఆ రూపంలో వచ్చారు వాళ్ళు.
ఆ! ఓహో!
ఓకే.
వాళ్ళకి ఇంత అన్నం భోజనం పెట్టాలి.
అదే. హ్మ్.
ఇది ఫస్ట్ కార్యక్రమం చేసేది.
ఓకే. ఆ!
తర్వాత క్షేత్రాలు చేసే తర్వాత ముందు మన ఇంటికి వచ్చే గుమ్మలో వచ్చిన మనిషికి ఇంత ముద్ద అన్నం పెట్టామంటే ఆ ముద్ద వాళ్ళు తిని అమ్మయ్య అని అంటే అది మన పితృదేవతలకి వెళ్తుంది.
అదే. ఓకే. ఆ! ఓకే.
ఎందుకంటే వాళ్ళకంటూ ఒక లోకం ఉంటుంది, పితృలోకాలు.
ఆ!
సో ఈ పితృలోకంలో వాళ్ళకి కొన్ని ఆర్డర్స్ ఉంటాయంట.
హ్మ్. హ్మ్.
ఎలా ఉంటాయంటే, మీ ఇంట్లో వాళ్ళు నిన్ను కనీసం తలుచుకోవట్లేదు, కనీసం నీకు కోసం ఏం పెట్టట్లేదు, అందుకే నువ్వు ఇక్కడ ఉండు అని చెప్పి వాళ్ళని ఒక దగ్గర కట్టేస్తారంట.
ఆ! ఓకే.
పాపం వాళ్ళు అక్కడ బాధపడుతుంటారంట.
ఓకే.
ఎవరైనా మన వాళ్ళు ఎవరైనా మనకి దారి చూపిస్తారేమో, మనకు నా మోక్షలోకానికి వెళ్దాం అని చెప్పి అవి పితృలోకాల్లో మోక్షలోకం సపరేట్.
హ్మ్. అదే. హా! ఓకే. ఓహ్!
ఒక్కొక్క దానం చేస్తూ ఉంటే ఒక్కొక్క పితృదేవతలకి దారి దొరుకుతుంది, వాళ్ళు మోక్షానికి వెళ్తారు.
ఓకే. ఆహా!
వాళ్ళు ఎప్పుడైతే మోక్షానికి వెళ్తారో అప్పుడు దేవుడి దగ్గరికి డైరెక్ట్గా మా అబ్బాయికి వివాహం చేయ, నా మనోడికి పెళ్ళి అవ్వట్లేదు, పెళ్లి జరిపించాలి, నువ్వే అనుగ్రహించు స్వామి అంటే ఇస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆహా!
దేవుడి దగ్గరికి వెళ్ళే శక్తి వాళ్ళకు ఉంటుంది, మాట్లాడతారు.
ఓహ్! అది. ఓకే మేడం, అలాగే ఇప్పుడు పూర్వజన్మ ఎలా ఉంటుందో అలానే నెక్స్ట్ జన్మ కూడా ఉంటుంది కదా! మరి వీళ్ళు మీరన్నట్లు కనుక అలాగ మోక్ష మార్గంలో అలా ఉన్న వాళ్ళకి మళ్ళీ పునర్జన్మ నెక్స్ట్ జన్మ ఉంటుందా? ఉండదా మేడం?
అందరికీ ఉంటుందమ్మా, ఉంటుంది.
ఉంటుందా? ఓకే.
అది ఏంటంటే అది మనం సపరేట్గా మాట్లాడదాం, ఎందుకంటే అందరికీ జన్మ ఉంటుంది.
ఆ! హ్మ్.
ఇప్పుడు మనం ఇవాళ ఇన్ని కష్టాలు పడుతున్నాం అంటే దానికి కారణం మనమే, మన గత జన్మ చేసుకున్న పాపకర్మమే.
హ్మ్. ఆ! అదే అంటూ ఉంటారు.
అంతేకాని మన పెద్దవాళ్ళు లేదో మనకి రాసి లేదనో, మనకి ఆస్తులు లేవనో, మొన్నటిదాకా మా చిన్నప్పుడు మేము కార్లు తిరిగాం, ఇవాళ మా నాన్న అంత నాశనం చేసుకున్నట్టు వాళ్ళ నాన్న నాశనం చేసింది ఏం కాదు, వీళ్ళకి అనుభవించే అదృష్టం లేదు, అందుకే పోయింది.
హ్మ్. ఓకే. ఆహా! ఓకే. ఎవరి ఇండివిడ్యువల్ జాతకం వాళ్ళకుంటదంటారు.
వాళ్ళదే నాన్న, వాళ్ళదే కలిపింది.
ఓకే. ఆ!
ఎప్పుడు కూడా వీళ్ళతో వీళ్ళకి రుణం ఉంది కనుక ఇద్దరిని కలిపాడు.
ఆ! హ్మ్. ఓకే. ఆ!
గత జన్మలో ఇతని వల్ల అతను ఇబ్బంది పడి ఉంటాడు, అందుకని అతని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు.
ఆ! అదే.
ఇప్పుడు ఇతని వల్ల ఇతను ఇబ్బంది పడాలి,
ఓకే. <chuckles> అది ముందే రాసి పెట్టుంటది.
రాసి ఉంటుంది. మనం చేసే ప్రతి ఒక్క క్రియకి అది లెక్కలు అక్కడ చిత్రగుప్తుడు రాస్తాను కదా,
ఆహా! ఓకే. అంటే ఎవరికి ఎవరు పుట్టాలో ఇవన్నీ కూడా లింక్ అయ్యే ఉంటాయి.
అన్నిటికీ రుణానుబంధమే.
ఓకే. ఆ!
ఏదో ఒక రుణం ఉంటేనే వాళ్ళు మనం కలుస్తాం, ఏదో ఒక రుణం ఉంటేనే వాళ్ళతో మనం మాట్లాడతాం, ఏదో వీళ్ళతో ఎంతవరకు జర్నీ చేయాలనేది పైవాడు రాస్తారు, ఆ జర్నీ సాగుతుంది.
ఓహ్! ఓకే. ఓహ్!
సో మన జీవితం అనేది ఒక ట్రైన్ జర్నీ లాంటిది.
అదే మేడం. ఓకే.
ట్రైన్లో వెళ్తుంటాం, మన గమ్యాన్ని వెళ్ళే వరకు ఎంతోమంది కలుస్తూ మాట్లాడుతూ వాళ్ళు దిగిపోతుంటారు.
హ్మ్. అదే.
సో మన జీవితం అదే.
ఓకే.
సో ఇది మనం తెలుసుకోవాలి ఫస్ట్.
హ్మ్.
ఇది తెలుసుకుంటే ఈ పితృపక్షాలు
చాలా మంది అది యాక్సెప్ట్ చేయలేరు. ఏమనుకుంటూ ఉంటారంటే, ఓకే, మా నాన్న పోగొట్టేసాడు, మాకేమి ఇవ్వలేదు, మమ్మల్ని చూడలేదు, ఇట్లా అనుకుంటూ ఉంటారు.
ఇలా మాట్లాడడం వల్ల ఏమైందంటే ఇప్పుడు జనరేషన్ పిల్లలకి పెద్దవాళ్ళంటే గౌరవం పోయింది.
ఆ! అవును. హ్మ్.
ఏంటి పెద్దవాళ్ళకి ఏం చేయాలి, ఎలా చూడాలి అనుకుని తెలియట్లేదు.
హ్మ్. అదే.
మొత్తం అన్నీ నాశనం అయిపోవడానికి కారణం ఏంటంటే తెలియక తెలిసి తెలియక మాట్లాడడం వల్ల.
అదే.
అవును.
సో మనం తెలిసి తెలియకుండా మాట్లాడకుండా మనం జాగ్రత్త పడాలి.
హ్మ్.
ఇప్పటికైనా కనీసం మన వీడియో చూసైనా కొంతమంది మారినా మనం ఈ వీడియో చేసినందుకు ఒక మంచి ఫలితం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును మేడం. తప్పకుండా.
ఎందుకంటే ముందు పితృపక్షాలు చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే అన్నదానం.
అన్నదానం.
ప్రతిరోజు 12 గంటల నుంచి 1 గంట ఈ సమయంలో ఎవరింటికి ముందు వచ్చినా వాళ్ళకి ఇంత భోజనం పెట్టాలి, పెట్టే పంపించాలి.
హ్మ్. ఓకే. గోకర్ణ విశిష్టత ఏంటి మేడం దీని ఈ పితృపక్షాల్లో ముఖ్యంగా?
తప్పకుండా చెప్తాను.
హ్మ్.
ఎందుకు అంటే చాలామంది బాగా అలవాటైపోయింది ఏంటంటే ఇంట్లో ఏ కార్యక్రమం చేసినా బోళ్ళంత సర్దుకోవాలి, బోళ్ళంత కష్టపడాలి అని చెప్పి సర్దుకొని చేయడం అనేది ఇష్టపడట్లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
చాలా ఈజీగా చేయాలని అనుకుంటున్నారు. దానివల్ల ఏంటంటే సగం వరకు ఇబ్బందులు. పితృ కార్యక్రమాలు ఎప్పుడు కూడా మన ఇంట్లో చేయడమే మంచి విశేషం, చాలా విశేషం.
అవును. ఆ! ఆహా! అవునా మ్యామ్? ఓకే.
ఇంట్లోనే చేయాలి.
హ్మ్.
ఆ ఇంట్లో చేసినప్పుడు చాలా శ్రద్ధగా బాధ్యతగా చేయాలి.
ఓకే.
పూజలు ఎలా చేసినా భగవంతుడు స్వీకరిస్తాడు.
హ్మ్.
అంటే చాలామంది భగవంతుడు ఇలా నైవేద్యం పెట్టినా తీసుకుంటాడు, మంత్రంతో చేసి పెట్టినా నైవేద్యం తీసుకుంటారని చెప్తుంటారు మన పెద్దవాళ్ళు పురాణాల్లో కూడా తీసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ పితృదేవతలు అలా కాదు, వాళ్ళకు పద్ధతి ప్రకారంగా ఆ మంత్ర సాధనతో చేస్తేనే తీసుకుంటారు వాళ్ళు.
ఓకే. ఓకే.
అలాగే వెళ్తుంది వాళ్ళకి, లేదా వెళ్ళదు.
హ్మ్. ఏ సమస్యలు మనం పితృదోషాల కింద కన్సిడర్ చేయొచ్చు మేడం?
అన్ని సమస్యలు తీసుకోవచ్చు.
ఏదైనా.
ఆర్థికపరమైన సమస్య పితృదోషమే, వివాహం అవ్వట్లేదు పితృదోషమే, సంతానం కలగట్లేదు పితృదోషమే, ఏంటి అభివృద్ధి లేదు, ఇంట్లో అభివృద్ధి ఉండట్లేదు పితృదోషమే, ఉద్యోగంలో ఎదుగుబొదుగు లేదు, అదే ఉద్యోగం అదే శాలరీ, లేకపోతే అది మానేమని చెప్తున్నారు.
ఓకే. ఆ! ఆహా! ఓకే. ఆ! ఆ! అంటే సరిగ్గా పిండ ప్రదానాలు జరగకపోవటం వల్ల ఈ దోషాలొస్తాయా మేడం?
ఖచ్చితంగా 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 దానివల్లే దాన్ని శ్రద్ధగా బాధ్యతగా చేస్తే దోషం నుంచి బయటపడతాం.
ఓకే. హుహు. ఓకే. హ్మ్.
ఇది చేయాలి.
ఓకే.
ఇది తెలిసిన వాళ్ళు ఇప్పుడు ఇంట్లో చేసుకోలేరు కనుక, సో మనం ఏదైనా ఇంట్లో చేస్తే ఇంట్లో ఫలితం మంచి ఫలితం ఉంటుంది, లేకపోతే గుళ్ళో చేస్తే గుళ్ళో ఒక 10% పెరుగుతుంది ఫలితం.
హ్మ్. అవును. అవును.
గోకర్ణలో చేస్తే ఏంటంటే ఎన్నో జన్మల నుంచి మనం చేయలేదు కనుక గోకర్ణలో చేస్తే మనకి మొత్తం అన్ని జన్మలు చేయనందుకు ఒకసారి చేస్తే మొత్తం ఫలితం వస్తుంది.
ఆ! ఓకే. ఆహా! ఓకే.
అందుకే గోకర్ణ క్షేత్రంలో చేయమని చెప్పేసి పితృదేవతలందరికీ అక్కడ చేయమని చెప్తారు.
వింటూ ఉంటాం.
ఎందుకు చేయమంటారంటే రీజన్, ఇంట్లో చేయలేము కనుక అక్కడికి వెళ్ళి చేస్తే, ఇప్పుడు నెల మానేసాం, కొంతమంది ఈ సంవత్సరం తెలిసిన వాళ్ళు చేస్తారు, లాస్ట్ ఇయర్ చేయలేదు, అంతకుముందు కొంచెం చేయలేదు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. అవును.
కానీ పితృదేవతలకి సంవత్సర కాలం మనకు ఒక రోజు
ఓకే. ఆ!
ఏంటి అంటే మనం ఒక రోజు పెడితే వాళ్ళు సంవత్సర కాలం భోజనం చేస్తుంటే, అంటే వాళ్ళు సంవత్సర కాలం తిరిగింది రౌండ్, వాళ్ళు 360 days 365 days తిరిగేది మనకి ఒక్క రోజు అనుకుంటాం, వాళ్ళకి 365 days ఒక రోజు వాళ్ళకి ఆ ఒక్కరోజు అన్నం పెడితే సంవత్సరం కాలం పెట్టినట్టు లెక్క.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అంతే. అవును. హ్మ్.
సో అందుకని చేయమని చెప్తారు. గోకర్ణలో చేసేమంటే ఒకసారి చేస్తే 100 సార్లు చేసిన ఫలితం వస్తుంది.
ఓకే. ఆహా! ఓకే. ఆ!
అంతే ఆ క్షేత్రంలో చేయమని చెప్తారు.
ఓహ్! అది.
అది విశేషం. సో ఆ క్షేత్రంలో ఏంటంటే దీనికోసం ఖచ్చితంగా ఇప్పుడు చాలామంది ఇంట్లో మగపిల్లల సంతానం లేదు, ఆడపిల్లలు ఉన్నారు, ఎవరైనా కావాలి సాయం, వాళ్ళతో పెట్టించారు, వాళ్ళు పెట్టడానికి ఉండదు.
ఓకే. హ్మ్. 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 అదే.
ఎవరైనా ఒక బ్రాహ్మణ్ణి పిలిచి మాకు సాయం చేయమని చెప్తే వాళ్ళు సహాయంగా కూర్చొని చేపిస్తారు, కర్తగా కూర్చొని.
ఓకే. హ్మ్.
ఈ కర్తగా చేసే కార్యక్రమాలు కానీ కర్తగా ఉండడానికి కానీ చాలా ఈజీగా అక్కడ దొరుకుతారు.
హ్మ్.
మనకి వెళ్ళగానే అక్కడ చేయించుకోవడానికి మనుషులు ఏర్పాట్లు అన్నీ ఉంటాయి.
ఉంటాయి.
అన్నిటికంటే క్షేత్రం చాలా విశేషం.
అది క్షేత్ర మహిమ.
ఆ క్షేత్రంలో ఒకసారి చేస్తే 10 సార్లు చేసిన ఫలితము, 10 సార్లు చేస్తే 100 సార్లు చేసిన ఫలితము, 100 సార్లు చేస్తే 1000 సార్లు చేసిన ఫలితము.
ఓకే. Okay ma'am.
So ఈ మోక్ష లోకాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది కనుక గోకర్ణ క్షేత్రంలో చేస్తారు.
తప్పకుండా మ్యామ్.
అది.
సో విన్నారు కదండి Mahalaya Pakshalu అలానే గోకర్ణ విశిష్టత గురించి మేడం ఎంతో చక్కగా తెలియజేశారు. మీకు కనుక ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా మేడంతో మాట్లాడాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మేడంతో మాట్లాడచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. అలానే మీకు ఏమైనా క్వశ్చన్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, తప్పకుండా దాని మీద వీడియో చేస్తాం. ధన్యవాదాలు. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.